హలో నమస్తే, నేను మీ Suresh. Welcome to VSB media. ఆంధ్రప్రదేశ్లో కొన్ని వార్తా సంస్థల్ని ప్రజలైతే దుమ్మెత్తిపోస్తున్నారండి. వార్తలు అనేవి ప్రతి ఒక్కరూ చూడడానికి ఇష్టపడుతూ ఉంటారు, తమ చుట్టూ జరుగుతున్న పరిస్థితుల గురించి తెలుసుకోవడానికి. కానీ 24 గంటలు ఈ పొలిటికల్ వార్తలు ప్రసారం చేస్తూ అసలు ఆ అర్థం పర్థం లేని వార్తలను ప్రసారం చేయటం వల్ల కాస్తంత ఆగ్రహావేశాలు కూడా వారిపైన చూపిస్తున్నారు, ఆ మీడియా సంస్థలపైన. అచ్చంగా ఇళ్ళలో ఉండేవాళ్ళు, ఆ సోషల్ మీడియా పట్ల అవగాహన లేని వాళ్ళేమో ఈ టీవీలు చూసి తిట్టుకుంటున్నారు. కాస్త ఫోన్ల మీద ఫోన్ వాడటం అలవాటు కలిగిన స్మార్ట్ ఫోన్లు యూజ్ చేసేవాళ్ళు, అదేవిధంగా సోషల్ మీడియా పట్ల అవగాహన కలిగిన వాళ్ళు, ఇక ఎవరైనా మీడియా ఛానల్స్లో ఎనలిస్టులు చేసే ఎనాలిసిస్, అదేవిధంగా వాళ్ళకి అవగాహన ఉన్నంత మేరకు ఏది చూడాలో అవి ఫోన్లో చూస్తూ ఆ వార్తలు అనేది చదివి తెలుసుకుంటూ వింటున్నారు. ఎందుకు అంటే ఇటీవల పల్నాడులో ప్రతిపక్ష నేత జగన్మోహన్ రెడ్డి గారు అయితే పర్యటించారు. ఆ పర్యటనలో, గత పర్యటనలో జగన్మోహన్ రెడ్డి గారికి మంచి పేరు వచ్చింది. మరి ఈ పర్యటనలో ఆయన పేరు రాకూడదు అనుకుందేమో ఈ కూటమి ప్రభుత్వానికి సంబంధించిన అనుకూల మీడియా. ఇక దాన్ని డీఫేమ్ చేయాలనుకుంటున్న ఇదిలో తమ తమ మర్చిపోయి ఏం ప్రసారాలు చేస్తున్నామో ఏం మాట్లాడుతున్నామో అర్థం పర్థం రాకుండా వాళ్ళు ఆ ప్రసారాలను అయితే చేస్తున్నారు. ఈ పల్నాడు పర్యటనలో భాగంగా ఒక ఫ్లెక్సీ వివాదం వచ్చింది, మీ అందరికీ తెలుసు. రప్పా రప్పా నరుకుతామని సంథింగ్ దాని మీద ఉంది, అక్కడ మొదలుకుంది. వీళ్ళ అదృష్టమో జగన్మోహన్ రెడ్డి గారి దురదృష్టమో తెలియదు, కానీ అక్కడ ఒక ఇద్దరు, ఒక అతనేమో సింగయ్య అనే ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అక్కడ వెహికల్లో కింద పడే చనిపోయారు. అదేవిధంగా మరొకరు గుండెపోటుతో చనిపోయారు అదే ర్యాలీలో. వాళ్ళిద్దరు చనిపోవడం కూడా బాధాకరమైనటువంటి విషయం. వీళ్ళు ఈ సింగన్న కుటుంబాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యులు పరామర్శించారు, వారికి కొంచెం ఆర్థికంగా కూడా ఆదుకున్నారంటే అది వేరే విషయం. అయితే ఇక వీళ్ళకి స్టఫ్ దొరికింది. ఇక జగన్ బయటికి రానికూడదు అనుకున్నారు, ప్రతిపక్షాన్ని అంచాలనుకున్నారో తెలియదు. కానీ ఇక డెబిట్ల మీద డెబిట్లు, డెబిట్ల మీద డెబిట్లు, ఎనాలిసిస్లు, మార్నింగ్ వార్తలు అదే, ఈవినింగ్ వార్తలు అదే, మధ్యాహ్నం వార్తలు అదే, ఎబ్బే గంట గంటకి ప్రతి స్క్రోలింగ్ అదే, ప్రతి బ్రేకింగ్ అదే. జగన్ జైలుకి వెళ్తారు, జగన్ రపరపా తొక్కిచ్చేశాడు, జగన్కి జీవిత ఖైదు, జగన్కి మరి కాసేపట్లో నోటీసులు, ఇక వాళ్ళపై కేసులు కట్టిన విధానం, దాని మీద ఎంత శిక్ష పడిద్దని ఒక ఎనాలిసిస్, ఇంకొకటి ఒక డెబిట్, ఇవన్నీ చూసి నిజంగా ఇవన్నీ జరిగే పనులు అంటారా సమాజ ప్రజాస్వామ్యంలో అని కొంతమంది మేధావులు అంటున్నారు. మేధావులు కాదు, కొద్దిగా అవగాహన కలిగిన ప్రజలు ఉంటారు కదా. జగన్కి ఈ విషయంలో శిక్ష నిజంగా పడిద్ది అంటారు వీళ్ళు చూపించడమే. కానీ గతంలో అవినాష్ రెడ్డి ఇంకేముంది, ఇంకో గంటలో జైలుకి వెళ్తాడు, నిమిషంలో జైలుకి వెళ్తాడు, సెకండ్లో జైలుకి వెళ్తాడని చూపించారు. ఏం అవలా, మళ్ళీ ఈ ప్రభుత్వం కూడా వచ్చి ఏడాది అవుతుంది. సో ఈ ఎగ్జాంపుల్ ఎందుకు చెప్పామంటే వాళ్ళు చెప్పుకున్న విధానం మనం చెప్తున్నాం. అలాగే చంద్రబాబు గారు అరెస్ట్ అయినప్పుడు కూడా ఇక బయటికి రాడు, స్కిల్ స్కామ్లో అరెస్ట్ అయినప్పుడు ఇంకా బాబుకి కారాగార శిక్ష అది ఇది అని వాళ్ళు ప్రచారం చేశారు. అదేమన్నా అయ్యిందే?
సో మన ప్రజాస్వామ్యంలో మన మీడియా ఇలా మన తప్పుదోవ పట్టిస్తుంది, ప్రజలకు ఎప్పుడు ఆసక్తి కలిగించే వార్తలు చూపించే విధానంలో వాళ్ళు జేబులు నింపుకోవడానికో మరి ఇంకొక వాళ్ళ ప్రయోజనం ఏదో ఆశించి వాళ్ళ భక్తిని చాటుకోవడానికి ఇలా ఈ వార్తలను ఇలా ప్రసారం చేయడం తప్ప ఇవి జరిగే కావు సచ్చే కావు అని వార్తా ఛానల్ చూడడమే సగం మానేసి, ఒరేయ్ బాబు ఈ గోల ఆపండ్రా నాయన, ఇక జరగాల్సింది ఏమన్నా ఉంటే చెప్పండిరా, అరే వానలు ఎక్కడ గుర్తున్నాయో చెప్పండిరా, ఎక్కడో దేశంలో యుద్ధాలు జరుగుతున్నాయి వాటి గురించి చెప్పండిరా నాయన అని చెప్పేసి చిరాగ్గా మాట్లాడుతున్నారన్నమాట ఏపీలో ఉన్న కొన్ని మీడియా సంస్థల గురించి.